భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే మాతాజీ, అందరికీ నమస్తే.
నమస్తే అందరికీ. మనం సాంఖ్య దర్శనంలో ప్రథమ పాదాన్ని నిన్న సమాప్తం చేసుకున్నాము. ఈరోజు మనము ద్వితీయ పాదమును ప్రారంభించుకుంటున్నాము. అంటే ప్రథమ పాదములో ఈ సృష్టి జీవుని ద్వారా నిర్మాణము జరగలేదు, అలాగే పరమాత్ముని ద్వారా ఈ సృష్టి పుట్టదు. అతను ఈ సృష్టికి చేతన నిమిత్త కారకుడు. ఈ సృష్టి ఏ విధంగా ఉత్పత్తి జరిగిందో సామ్యావస్థ ప్రకృతి నుండి తీసుకుంటూ వచ్చాడు. నేను మీకు దాదాపు 3-4 క్లాస్లో పంచభూతాల నుండి శరీరం ఏర్పడింది, మహత్తత్వము నుండి పంచతన్మాత్రలు, ఉభయ ఇంద్రియాలు అనే సిద్ధాంతమును వేరువేరుగా బలపరిచి స్పష్టంగా చెప్పాను. మీరు ఆ సృష్టి క్రమాన్ని అంటే కార్యరూప జగత్తును అలాగే మానవీయ శరీరాన్ని చాలా జాగ్రత్తగా మననం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఎందుకంటే వివిధ వనస్పతులు, ఔషధాలు, స్థూల దేహం ఇది పంచభూతాల నుండి నిర్మాణం జరుగుతుంది. కానీ ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారము మహత్తత్వము నుండి అహంకారము అక్కడ ఉత్పత్తి జరుగుతుంది. అది మీరు గుర్తుపెట్టుకుంటే. ఈరోజు సూత్రము విముక్త మోక్షార్థం స్వార్థం వా ప్రధానస్య అంటాడు. అంటే ఈ ప్రకృతి యొక్క ప్రయోజనం ఏమిటి అని సూత్రం. ఈ సృష్టి ఎందుకు రచింపబడుతుంది, ఈ సృష్టి కార్యం ఎందుకు జరుగుతుంది అంటే దానికి సూత్రకారుడు చెప్తున్నాడు విముక్త మోక్షార్థం అంటే జీవుడు జ్ఞాని అయినప్పుడు మోక్షాన్ని పొందుట కొరకు ఈ సృష్టి ఆధారముగా ఉంది.
దీని అంటే సృష్టికి ప్రయోజనం లేదు. ఈ సృష్టి వలన ఎవరికి ప్రయోజనము అంటే జీవాత్మకే ప్రయోజనము. కావున ప్రకృతి యొక్క ముఖ్య కర్తృత్వము జీవునకే ఉంది, పరమాత్మునకు లేదు, స్వయమునకు కూడా లేదు అని చెప్తున్నాడు. అని రెండవ సూత్రములో విరక్తస్య తత్ సిద్ధేహే, విరక్తస్య తత్ సిద్ధేహే అంటాడు. మోక్షం ఎవరికి సిద్ధిస్తుంది? మోక్షమును ఎవరు ప్రాప్తింపజేసుకుంటారు అంటే ఇక్కడ మనం అనుకుంటున్నాం వివేక జ్ఞానము కలిగిన వారికి మోక్షం లభిస్తుంది అని మనం తెలుసుకున్నాం. సరే, మీరు ఈ సృష్టి యొక్క ప్రయోజనము జీవునకు ముక్తి కలిగించుటయే, మోక్షము ప్రాప్తింపజేయుటయే అన్నారు. ముక్తి ఎప్పుడు ఎవరికి లభిస్తుంది అంటే విరక్తులకు, వివేకులకు లభిస్తుంది అన్నారు. మరి అన్నప్పుడు ఒకసారి సృష్టి జరిగితే సరిపోతుంది కదా, ఎందుకు పలుమార్లు ఈ సృష్టి జరగడము ఎందుకు అనేది మళ్ళీ ప్రశ్నిస్తున్నాడు. మొదటి ప్రశ్న సృష్టి జరుగుటకు ప్రయోజనం ఏమిటి అని చెప్పాడు. ఆ తర్వాత ఆ సృష్టి ప్రయోజనానికి ఉన్నటువంటి జీవాత్మ తత్వానికి ఈ ప్రకృతియే జీవాత్మ కొరకు ఉంది, జీవుడు ముక్తిని పొందుటకు ఈ ప్రకృతి ఆధారంగా ఉంది అని చెప్పాడు. ఎవరికి లభిస్తుంది అంటే వివేకులకు లభిస్తుంది. మరి ఒకసారి సృష్టి చేసి వివేక జ్ఞానమును లబ్ధి చేసుకొని ముక్తులైపోతే ఇక పలుమార్లు ఈ సృష్టి రచించవలసిన అవసరం లేదు కదా అనేది ప్రశ్న. అప్పుడు మళ్ళీ కపిల మహర్షి ఏమంటున్నాడు అంటే, నా శ్రవణ మాత్ర తత్సిద్ధి అనాది వాసనాయ బలవత్వాత్. నా శ్రవణ మాత్రాత్, సరే వింటున్నాము మోక్షం ఉంది అని, ఆత్మకు మరణము లేదని, ఆత్మ వివిధ శరీరాదుల యందు కర్మానుకూలముగా ప్రవేశిస్తుంది అని, జ్ఞానం వికసింపబడినప్పుడు, జ్ఞానమును వికసింపజేసుకున్నప్పుడు అది ముక్తిలోకి వెళ్తుంది అని పలుమార్లు ఈ జ్ఞానము శ్రవణము చేత జరుగుతూనే ఉంది.
అంటే వినడము వినిపించడం అనేది పలుమార్లు జరుగుతుంది. లోకమున ఆత్మతత్వము ఎరిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆత్మనెవరు పుట్టించరని, అది చాలా చిన్న చిన్న చీమల కంటే కూడా సూక్ష్మతత్వమని, పునర్జన్మ ఉంటుందని ఇంత తెలిసి కూడా నిజముగా ఎవరైనా విన్నంత మాత్రాన శబ్దశాస్త్రముతో పలుమార్లు విన్నంత మాత్రాన వాళ్ళు వివేక లబ్ధిని ప్రాప్తింపజేసుకుంటున్నారా అంటే అది నా, అలా జరగడం లేదు లోకమున. సరే, ఒకసారి సృష్టి కార్యం జరిగింది, ఒక గురువు ఉపదేశించాడు, ఉపదేశింపబడినటువంటి జీవాత్మ సాధనని ప్రారంభించుకుంటుందా అంటే కుదరదు. వాసనాయా బలత్వాత్, ఆ బుద్ధి అందు చాలా వాసనలు ఉన్నవి. శ్రవణ మాత్రము చేత, కేవలం విన్నంత మాత్రాన, వినిపించినంత మాత్రాన జీవాత్మ ముక్తిని ఇష్టపడదు, ముక్తి కొరకు ప్రయత్నం చెయ్యదు. ఎందుకంటే అది బుద్ధిలో భోక్తృభావాత్, ఇంకా భోగ ప్రవృత్తి అనే వాసనతో నిండు ఉంది, ఆశాతమే ఎక్కుంది, భోగించాలనే కోరికనే ఎక్కుంది, అది ఇంకా నియంత్రణలోకి రాలేదు. కేవలము సత్సంగానికి వెళ్తున్నాడు, వివిధ జనుల మృత్యువులను చూసినప్పుడు, వ్యాధి బారిన పడ్డప్పుడు, వివిధ ప్రతికూల స్థితిని ఎదుర్కొంటున్నప్పుడు, అబ్బా నేను ఈ భవబంధనాల నుంచి తొలగిపోతే బాగుండు అని అనుకుంటుంది, కానీ ప్రయత్నం మాత్రం చెయ్యదు అంటాడు. అని మరొక సూత్రం ద్వారా ఏమంటున్నాడు అంటే బహుభృత్యవత్ ప్రత్యేకం. ఒక గృహస్థుడు చాలా కార్యములు సిద్ధింపజేయాలి అనుకుంటే, ఉదాహరణకి వేల కొలది బంధువులకు భోజనమును ఏర్పాటు చెయ్యాలి అంటే అతనొక్కడు శ్రమిస్తే సరిపోదు. అతను శుద్ధి కార్యమునకు సేవకులను, వంట వార్పులు చేయడానికి సేవకులను, ఇతర స్థలాల నుండి సాధు సామగ్రి అంటే కూరగాయలు కానివ్వండి, ఏవైనా వివిధ పదార్థాలని సమకూర్చుకోవడానికి అనేక భృత్యులను ఉపయోగించుకున్నప్పుడే ఆ మహత్కార్యం సంభవం అవుతుంది. అంటే ఒక గృహస్థుడు తన గృహమున సేవకులను పోషించుకోవాలి అంటే కూడా కష్టపడాలి. అటులనే ఆ సేవకులకు జీవనోపాధి ఇవ్వాలి అంటే అతని దగ్గర బహు కార్యములు జరగాలి. ఒక్క సేవకుడితో అతను పెద్ద మోతాదులో ఏ కార్యము చెయ్యలేడు. అటులనే జీవులు కూడా మోక్షమును పొందాలి అంటే ఒకసారి సృష్టి జరిగితే సరిపోదు, ఒక దేహములో ఉండి సాధన చేసుకుంటే సరిపోదు. నిరంతరము భోక్తృభావమును నియంత్రించుకోవాలి అంటే అతను పలుమార్లు దేహాదులయందు ఉంటూ దోబి వస్త్రమును బండకు కొట్టి ఎలా శుద్ధి చేస్తాడో అటులనే జీవుడు కూడా శరీరాదుల ద్వారా భయంకరమైన ద్వంద్వములను ఎదుర్కొన్నప్పుడే, అంటే అలా ఎదుర్కోవలసి వచ్చినప్పుడే భోక్తృభావాన్ని నియంత్రించుకుంటాడు. ఇది జరగాలి అంటే ఒక సృష్టి సరిపోదు, పలుమార్లు సృష్టి రచన చేయవలసి ఉంటుంది అంటాడు. అని ప్రకృతి వాస్తవేచ పురుషస్యాధ్యాస సిద్ధి. అసలు జీవునకు ధ్యాసనే ఉండదు. అతను వాస్తవముగా ప్రకృతికి స్వామి కాడు. మనం ఎంత శ్రమించినా ఈ ప్రకృతికి మనం స్వాములము కాలేము. ప్రకృతికి స్వామి ఎవరు అంటే పరమాత్ముడే. కానీ మనము ఈ పిండమునకు స్వామి కాగలుగుతాం. ఈ పిండమునకు మనం స్వామి కాగలుగుతాం. బ్రహ్మాండమునకు స్వామి ఎప్పుడూ కాలేము మనం. కానీ మనం పిండమునకు స్వామిగా ఉండే ప్రయత్నము చెయ్యము.
బ్రహ్మాండమునకు స్వామి అవ్వడానికి మాత్రం నిరంతరము మనం ప్రయత్నం చేస్తాం. ఇంతే కాకుండా మన ఇంద్రియాల యందు, మన బుద్ధి యందు, మనస్సు యందు ఎంతటి భోక్తృభావం ఉందో దాన్ని మాత్రం మనం నియంత్రించుకునే ప్రయత్నం చేయం. ఈ భూమిని కొనుగోలు చేస్తున్నప్పుడు సువర్ణాది ధాతువులు అధిక మోతాదులో మన దగ్గర ఉన్నప్పుడు మన ఇంద్రియాలు, మన మనస్సు, మన బుద్ధి, మన చిత్తం, మన అహంకారం ఇవి ఎంత మలినంగా ఉన్నవి, ఎంత భోక్తృభావముతో ఉన్నవి, ఇందులో ఎంత అసూయ ఉంది, ఎంత క్రోధం ఉంది, ఇవన్నీ ఏవి కూడా అంటే సమాజము కూడా దాన్ని దృష్టిలో పెట్టుకోదు. అంటే ఈ వ్యక్తి ధర్మ మార్గము ద్వారా జీవనము గడుపుతున్నాడా, అధర్మంలో ఉన్నాడా, కర్తవ్య కర్మలను సరిగ్గా నిర్వర్తిస్తున్నాడా అనేది జరగట్లేదు సమాజంలో. ఇంద్రియాలకు స్వామి అయిన వాడికి సమాజంలో ఎటువంటి గౌరవం ఉండదు. కానీ బ్రహ్మాండమున గల వస్తువులకు స్వామి అయిన వాడు ఇంద్రియాలకు వశీభూతుడై అతను రాజ్యమేలినంతగా ఇంద్రియాలకు స్వామి అయిన వ్యక్తికి సమాజములో అటువంటి స్థానము కానీ సన్మానము కానీ జరగదు లోకమున. ఇంద్రియాలకు స్వామి అయిన వాడు లోకమున ధనికుడు కాడు. ఇంద్రియాలకు స్వామి అయిన వాడు లోకమున పూజనీయుడు కాడు. ఇంద్రియాలకు స్వామి అయిన వాడు లోకమున అదృష్టవంతుడు కాడు. ఇంద్రియాలు ఏ విధమైన ప్రవృత్తితో ఉన్నా సరే సువర్ణాది ధాతువులకు, భూమికి, పశు సంపత్తికి, కొన్ని కిలోమీటర్లు ఉన్నటువంటి ఆ గ్రామాలకు అధిపతి అవుతే అతనిని చాలా గౌరవిస్తాము, అతనితో మాట్లాడాలనుకుంటాము, అతన్ని మనం కలవాలనుకుంటాం. ఇది సంపత్తియే కాదు. మీరు లోకంన సెలబ్రిటీస్ ని చూడండి, వివిధ రంగములో ఎవరైతే ఇంద్రియాలకు స్వామియో, ఎవరైతే జీవన పర్యంతము ఇంద్రియాల పైన ఆధిపత్యం చలాయించుకున్నారో అతను ఎవరికి ఆదర్శంగా ఉండడు.
ఎవరైతే శరీరమును, నృత్యములను, వివిధ విద్యలు అంటే వాటిని విద్య అనొద్దు, భౌతిక విద్యల్లో ఎవరైతే అగ్రగణ్యులు, ఆధ్యాత్మిక విద్యలో ఉన్నటువంటి వ్యక్తి కంటే భౌతికమైనటువంటి సంపత్తులు ఉన్న వారికి లోకమున పేరు, ప్రతిష్టలు, అనుయాయులు, వారి గురించి చర్చ ఈ విధంగా లోకమున జరుగుతూ ఉంది. అందుకే ఇక్కడ ఏమంటున్నాడంటే అసలు ప్రకృతికి అనగా ఈ సృష్టిలోని పదార్థములకు జీవుడు స్వామి కావాలి అనుకుంటాడు, కానీ అతను ఎన్నడూ కాలేడు. అతను ఇంద్రియాలకు మహత్తత్వము నుండి పుట్టినటువంటి మనస్సు, చిత్తం, బుద్ధి, అహంకారమునకు స్వామి కాగలుగుతాడు. కానీ దాని గురించి ఎప్పుడు జీవుడు ఆలోచించడు అని చెబుతూ ఏమంటున్నాడంటే కార్య తత్సిద్ధే, కార్య అనగా కార్యత తత్ సిద్ధేహే అంటాడు. ఎప్పుడు ఇతను శరీరమునకు స్వామి కాగలుగుతాడు అంటే మీరిక్కడ చాలా జాగ్రత్తగా వినండి. శరీరమునకు స్వామి కావాలి అని మనం అనుకుంటే పంచభూతాల ద్వారా ఏర్పడినటువంటి శరీరమును చూసి సంతృప్తి పడితే, పంచభూతాల ద్వారా ఏదైతే సువర్ణాది పదార్థముల యొక్క సిద్ధి జరుగుతుందో, పంచభూతాల ద్వారా పుత్ర పౌత్రులు ఈ శరీరాదుల యొక్క ఉత్పత్తి జరుగుతుందో, పంచభూతాల ద్వారా ఏదైతే కార్యరూప పదార్థ యొక్క నిర్మాణము జరుగుతుందో వాటిని కోరుట వలన అతను ఎప్పుడు కూడా శరీరమునకు స్వామి కాలేడు. మరి ఎప్పుడు స్వామి కాగలుగుతాడు? చాలా జాగ్రత్తగా తెలుసుకోవాలి. ఇప్పుడు మనం ధరించిన ఈ దేహము పంచభూతాల ద్వారా నిర్మాణం జరిగింది.
అటులనే సూర్య చంద్రాదులు, సువర్ణాది పదార్థాలు, మనం వేసుకుంటున్నటువంటి వస్త్రాలు, ఉపయోగంలోకి తెచ్చుకుంటున్న ప్రతి పనిముట్టు కూడా పంచభూతాల నుండి ఏర్పడుతుంది. అందుకే అవన్నీ పంచభూతాల యందు విలీనమవుతవి. కానీ ఏదైతే బుద్ధి ఉందో, మనస్సు ఉందో, చిత్తం ఉందో, అహంకారం ఉందో, ఉభయ ఇంద్రియాలున్నాయో అవి పంచభూతాల ద్వారా నిర్మాణము జరగవు. అవి మహత్తత్వము నుండి ఏర్పడుతవి. అది మీరు తెలుసుకోండి. మన శరీరములో రెండు రకాల తత్వాలు ఉన్నవి. ఒకటి పంచభూతాల నుండి ఏర్పడిన దేహం, మరొకటి మహత్తత్వము నుండి ఏర్పడిన దేహం. అందుకే నేను పలుమార్లు మీకు చెప్పిన, అహంకారము పంచతన్మాత్రలు ఉభయ ఇంద్రియాలు, అహంకారము పంచతన్మాత్రలు ఉభయ ఇంద్రియాలు, పంచతన్మాత్రల నుండి పంచభూతాలని నేను మీకు ఆరో మార్కు పెట్టి విడదీసి చెప్పిన. పంచభూతాల నుండి ఏర్పడిన దేహాదులకు, వస్తువాది పదార్థాలకు స్వామిగా ఉన్నంత కాలం మనం మహత్తత్వము నుండి ఏర్పడినటువంటి ఏవైతే ఇంద్రియాలున్నాయో, ఏకాదశ ఇంద్రియాలు, ఏకాదశంలోనే మనం జ్ఞానేంద్రియాలైదు, కర్మేంద్రియాలైదు, అంతఃకరణము, అంతఃకరణలోని విభాగాలే మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం. అహంకారంలోకే మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం అని చెప్పిన నేను. మనం వాటికి స్వాములము కాలేము. అందుకనేమంటున్నాడు, నా శ్రవణ మాత్రాత్. లోకమున చాలాసార్లు మనం వింటున్నాము కథారూపములో, సత్సంగానికి వెళ్ళి వివిధ సంభాషణ రూపములో వింటూ ఉన్నాము. కానీ మనం పంచభూతాల ద్వారా ఏర్పడినటువంటి వస్తువునకే స్వాములము కావాలనుకుంటాము. కానీ మహత్తత్వము నుండి ఏర్పడినటువంటి అహంకారమునకు మనం స్వాములము కానంత వరకు మోక్ష ప్రాప్తి లభించదు అని మనకు సూత్రకారుడు చెప్పే ప్రయత్నం చేశాడు. ఓం శాంతి శాంతి శాంతి.